భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం గండుగులపల్లిలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యే అధ్యక్షతన ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం నిర్వహించిన ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో అశ్వరావుపేట నియోజకవర్గం నుంచి పాల్గొన్న పట్టభద్రులు ముఖ్య నాయకులను ఉద్దేశించి ప్రసంగించిన ఎమ్మెల్సీ అభ్యర్థి మల్లన్న మరియు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి, స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, సిపిఎం, సిపిఐ పార్టీల ముఖ్య నాయకులు, ఐదు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ హోదాలలో ఉన్న ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు, పిడమర్తి రవి గారు, మన కాంగ్రెస్ అన్నదమ్ములు చెల్లమ్మ గారికి, సిపిఐ సిపిఎం మిత్రులకి, సభకు విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎక్కువ సమయం తీసుకోను. ఇప్పుడే మన సిపిఎం మిత్రులు అన్నారు, మన తీన్మార్ మల్లన్న కొన్ని విషయాలలో వాళ్ళని కూడా క్రిటిసైజ్ చేసినారని అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి అయి కాంగ్రెస్లో గెలిచినా కూడా మేమేమైనా తప్పులు చేస్తే మీరు దాన్ని కూడా క్రిటిసైజ్ చేయవలసిందే, విన్నారా? అప్పుడే మీరు అసలు తీన్మార్ మల్లన్న అని అనిపించుకుంటారు అనమాట. మూడే అంశాలు చెప్తాను బీజేపీ గురించి. వాళ్ళు పవర్లోకి వచ్చినప్పుడు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. రెండు కోట్ల ఉద్యోగాలు కాదు కానీ ఒక కోటి ఉద్యోగాలు తీసేశారు. అని అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగాలు తీసేస్తే అన్ఎంప్లాయ్మెంట్ ఎట్లాగో ఎక్కువైద్ది. గత రెండేళ్లల్లా స్థానికంలో సెంట్రల్ సంస్థలు పది సంస్థలు అమ్మేశారన్నమాట.
తీన్మార్ మల్లన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఆలోచనతో ఈరోజు నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం ఉన్నటువంటి ఏడు బూత్ స్థాయి మెంబర్స్లలో ప్రతి సెక్టర్లో క్లస్టర్ వైడ్గా మేము కమిటీలు పెట్టడం జరిగింది. ప్రతి క్లస్టర్ వైడ్గా ఉన్న ముఖ్య కార్యకర్తలు మాత్రం రావడం జరిగింది. దీంట్లో అంటే వీరే రేపు ఖచ్చితంగా దిశానిర్దేశం చేయబోతారు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అభ్యర్థి ఎవరైతే ఉంటారో, పట్టభద్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మోటివేట్ చేసే కార్యక్రమానికి వారికి మేము కమిటీ కంప్లీట్గా ఒక కమిటీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే వచ్చినటువంటి వారందరూ కూడా రేపు ఉన్నటువంటి ఐదు వేల నూట డెబ్బై ఒక్క ఓట్లకి ప్రతినిధులు వీరంతా, ప్రతి గ్రామ స్థాయిలో పనిచేసే ప్రతినిధులు వీరంతా కూడా. కాబట్టి ఈరోజు సన్నాహక సమావేశాల ముఖ్య ఉద్దేశం రేపు ఇరవై ఏడో తారీఖు జరిగేటటువంటి ఎమ్మెల్సీ ఓటింగ్లో మనం అనుసరించాల్సిన విధానాలను వీరికి క్లుప్తంగా తెలియాల్సిన అవసరం ఉందన్న ఆలోచనతో మనం ఎవరైతే కీరోలుగా పనిచేస్తారో వీరి ద్వారానే రేపు ఓటర్ని ప్రభావితం చేసే అంశంలో చెప్పే ఆలోచన రీతిగా ఈరోజు వీరికి మోటివేషన్ కార్యక్రమంతో పాటు, ఎందుకంటే చాలామంది కొత్తగా కొత్తగా అప్లై చేసి ఉన్నారు, ఓటింగ్ ఎలా ఎలా వేయాలి, ఎలా ఓటు వేయాలనే ఆలోచనతో కూడా చాలామంది కొత్త అభ్యర్థులు వెయిట్ చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా ఈరోజు ఇది దిశానిర్దేశం కేవలం ఎవరైతే ఓటర్ని ప్రభావితం చేసే ఆలోచనతో ఉన్నారో వారందరినీ కూడా ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మనం చూసాం, ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ఈ నియోజకవర్గం నుండి అత్యధిక భారీ మెజార్టీని అందించారు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మనం అనుకున్న రీతి కంటే పెరిగి అత్యధిక భారీ మెజార్టీని అందించబోతాం. వారు మిమ్మల్ని కూడా అత్యధికంగా ఉన్నటువంటి ఐదు వేల నూట యాభై ఒక్క ఓటర్లు మిగతా వాళ్ళకంటే కూడా ఎక్కువ మెజార్టీని అందించడానికి మేము మీకు అందిస్తామని చెప్పేసి మీకు హామీస్తున్నాను. ఐదు వేల నూట యాభై ఒకటి దాంట్లో డెబ్బై ఐదు శాతం మేము రప్పిస్తాం సార్, డెబ్బై ఐదు శాతం రప్పిస్తాం.
తిరుగుతలేరు, ఈడ ఏం లేదు, ఎందుకంటే చేతులు ఎత్తేసినట్టుగా అనిపిస్తూ ఉంది. ఈడ ఐదు వేల నూట యాభై ఒక ఓట్లు, ఇటు టీఆర్ఎస్ లేదా అటు బీజేపీ లేదా, నాలుగు వేలు ఇస్తా అంటాడు, ఇంకా వెయ్యి వాళ్ళకి ఇచ్చొస్తామన్నా ఇటువంటి ఒక అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమం ఓటర్లను పిలిపించుకునేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గ్రామాల వారీగా, క్లస్టర్ల వారీగా ఇరవై ఐదు ఓట్లకు ఒక ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మీరు ఈ ఇరవై ఐదు ఓట్లలో ఫస్ట్ చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే మనకు అనుకూలమెన్ని, వ్యతిరేకమెన్ని, న్యూట్రల్గా ఎంతమంది ఉన్నారు ఇది చూసుకోండి. ఇది చూసుకున్న తర్వాత ఈ అనుకూల అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని పలకరిస్తూనే, న్యూట్రల్గా ఉన్న వాళ్ళని మన వైపు తిప్పుకుంటూనే, ఇక ఎవరన్నా ఒకటో ఇద్దరో ఒకటి అరా వ్యతిరేకంగా అట్లా ఉంటే వాళ్ళను కూడా మెప్పించి ఒప్పించి పూర్తి స్థాయిలో మనం ఓటు తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ వ్యవహారాన్ని ఎప్పటికప్పుడు గ్రామాల వారికి కాబట్టి గ్రామ స్థాయిలో గ్రామ శాఖ అధ్యక్షుల వారు రివ్యూ చేయాల్సి ఉంటుంది, మండలంలో మండల శాఖ అధ్యక్షులు రివ్యూ.
కేవీ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
రండి సార్. మండల స్థాయిలో ప్రతిరోజు మండల శాఖ అధ్యక్షుడు ఆయా గ్రామాలతో మాట్లాడి రివ్యూ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యులకు, అలాగే ఎమ్మెల్సీ పర్యవేక్షకులైనటువంటి పిడమర్తి రవి గారికి వీళ్ళకు నివేదిక సమర్పించాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఇది జరగాలి, ప్రతిరోజు రోజుకు ఇది మల్టీప్లై కావాలి. ఎంతవరకు మనం రీచ్ అవుతా ఉన్నాం, ఎంతవరకు పోతా ఉన్నాం, ఎంతమందిని కలుస్తా ఉన్నాం అనేటువంటిది మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు. ప్రతి ఒక్కరిని ఓటు వేయించుకునే బాధ్యత మనదే.
వాస్తవానికి కూడా పట్టభద్రులు చాలా దూరంలో ఉంటారు. వాళ్ళు ఎవరో పది ఇరవై శాతం మంది ఇక్కడక్కడ ఉండొచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను పెద్దలు రఘురామ్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, సార్ అదేందో మిగతా వాళ్ళు ఎట్లా రావాలనేది ఒకసారి మీరు వాళ్ళతో మాట్లాడతారు, అది కోఆర్డినేట్ చేయాల్సిందిగా పెద్దల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే అన్న కూడా నిన్న మొన్న అలసిపోయినాడు, ఇప్పుడే రిలాక్స్గా ఉన్నాడు కాబట్టి చెప్తా ఉన్నా. ఇంకా నాకు ఇంకొక పదిహేను పదహారు నియోజకవర్గాలు తిరగాలి కాబట్టి ఇక్కడ నేను మాట్లాడనీకి కూడా ఏం లేకుండా వర్క్ అంతా చేసి పెట్టిండు ఆదినారాయణ అన్న. అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇట్లా క్లస్టర్ల వారీగా ఇరవై ఐదు ఓట్లకు ఇన్ఛార్జి చొ ఇన్ఛార్జి చొప్పున ఒక ఆరుగురిని పెట్టి ఈ రకమైనటువంటి వ్యవహారం చేయించడం అంటే ఖచ్చితంగా వాస్తవానికి మొన్న ఒక సర్వే జరిగింది. సర్వే